జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. డ్రైవర్ మిత్రులారా ముందడుగు వేయండి. డ్రైవర్ మిత్రులారా మేల్కోండి. డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. డ్రైవర్ వృత్తికి గుర్తింపు తీసుకురావాలి. నువ్వు పోరాడితేనే సాధించగలవు. నీ ఐక్యతే నీకు బలం. మన ఐక్యత నిదర్శనమే కేంద్ర ప్రభుత్వాల నుంచి గుర్తింపు. డ్రైవర్ మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అతి దారుణమైనటువంటి సంఘటన, అతి దారుణమైనటువంటి నిర్ణయం మీ అందరూ కూడా గమనించడం జరిగింది. ప్రమాదం జరిగితే ఆ డ్రైవర్పై పది సంవత్సరాలు జైలు శిక్ష, ఏడు లక్షల రూపాయల జరిమానా. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తిరస్కరిస్తూ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. అలాగే జనవరి ఐదవ తారీఖు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో JAYAHO RADHASARADHI ఆధ్వర్యంలో జనవరి ఐదవ తారీఖు ఉదయం పది గంటల నుండి ఈ నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులంతా కూడా ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ సమ్మెను కొనసాగించాలని JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ సంస్థ ద్వారా మీకు పిలుపునిస్తా ఉన్నాం. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల నుండి రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. డ్రైవర్ మిత్రులారా, ఏ రాష్ట్రంలో ఉన్నా మీ వాహనాలను నిలిపి ఈ సమ్మెలో పాల్గొనండి. అలాగే జాతీయ రహదారులపై ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి డ్రైవరు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి డ్రైవరు కూడా JAYAHO RADHASARADHI సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమ్మెకు సహకరించి మీ మద్దతు తెలిపి ఎక్కడ వాహనాలు అక్కడ నిలిపి సమ్మెకు సహకరించాలని తెలియజేస్తూ ఉన్నాం. ప్రజలు ప్రభుత్వాలు గుర్తించేంత వరకు ఈ సమ్మె కొనసాగించాలని JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల నుండి ఈ సమ్మె కొనసాగుతుంది. ప్రతి డ్రైవరు కూడా ఏ దూర ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, దేశవ్యాప్తంగా ఎక్కడున్నా ఎక్కడ వాహనాలు అక్కడ నిలిపి ఎక్కడికక్కడికే జాతీయ రహదారులపై నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏ ఏరియాలో టోల్గేట్లు, అలాగే ఏ ఏరియాలో నేషనల్ హైవే జాతీయ రహదారులపై ఎక్కడికక్కడికే జాతీయ రహదారులపై JAYAHO RADHASARADHI రెండు తెలుగు రాష్ట్రాల సభ్యులు ఈ నిరసన కార్యక్రమాన్ని సహకరించాలని ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులంతా కూడా ఎవరి ఏరియాలో వారు జాతీయ రహదారుల్ని జాతీయ రహదారులపై ఈ సమ్మె కొనసాగించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల నుండి JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సమ్మె కొనసాగుతుందని సభ్యులంతా కూడా సహకరించాలని తెలియజేస్తున్నాను. JAYAHO RADHASARADHI అధ్యక్షులు మీ వాసు ఏలేటి.